అత్యంత మహాకృప కలిగిన దేవుని యొక్క శక్తిగల నామమునకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. బాగున్నారా? ప్రభు యొక్క ఉచితమైన మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయమందు ఈ రీతిగా మరలా ఆయన పాదముల చెంత వాక్యాన్ని నేర్చుకుని మన ఆత్మీయ జీవితాన్ని బలపరుచుకోవడానికి ప్రభు వారెంతో గొప్ప కృప మనకి అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి దేవాతి దేవునికి మనందరి తరపున మొదట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ అందరినీ దేవుని యొక్క వాక్యాన్ని వినడానికై ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో వాక్య భాగంలో మనము ఆత్మానుసారంగా నడుచుకునే ఆ పద్ధతుల గురించి మనము నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో వాక్య భాగాన్ని చదువుకుని మనము ప్రార్థించుకుందాం. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలలో మత్తయి సువార్త ఎనిమిదవ ఏడవ అధ్యాయము మనము పదహారవ వాక్యాన్ని చదువుకుందాం. వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకొందురు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, మహోన్నతుడా, కృపయు కనికరములు కలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయమందు మీ పాదములు ఎద్దుకొచ్చి ఈ రీతిగా మీ వాక్యాన్ని నేర్చుకోవడానికి కృప చూపెట్టి ఉన్నారు. మీ వాక్యం ద్వారా అనేకమైన సంగతులు మేము నేర్చుకుని మీ పాదముల దగ్గర సంగతులను గ్రహించి మేము ఆత్మానుసారంగా బలపడునట్లు కృప చూపెట్టమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. ప్రియ శ్రోతలారా, దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు భక్తుడైనటువంటి పౌలు గారి ద్వారా ఆత్మానుసారంగా నడుచుకోండి, ఆత్మానుసారమైనటువంటి మనసు నిత్య జీవాన్ని కలిగిస్తుంది అని ప్రభు మాట్లాడుతూ వచ్చారు. మరి మనము ఆత్మానుసారంగా ఉన్నామా లేదా? అసలు మనం శరీర సంబంధమైన వాళ్ళమా, ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉన్న వాళ్ళమా అని ఎట్లా తెలుస్తుంది అని అంటే, ఇక్కడ వాక్యంలో ప్రభు అన్నారు, వారి క్రియలు వారి ఫలముల వలన మీరు తెలుసుకుందురు అని చెప్పాడు. కాబట్టి మన క్రియలలో, మన ఆత్మీయ ఫలములలో మొట్టమొదటిది ప్రేమని, ప్రేమ గురించి అనేకమైనటువంటి సంగతులు మనము నేర్చుకున్నాం. అలాగే ఈ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి క్రియలలో రెండవ భాగాన్ని మనం చదువుకోగలిగితే, ఈ గలతీలకు రాసినటువంటి ఈ ఐదవ అధ్యాయంలో, గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనము ఈ ఇరవై రెండవ వచనములో మనం చదువుకున్నప్పుడు ఆత్మఫలములలో రెండవది సంతోషము అని చెప్పాడు. అంటే మనము సంతోషించేవారిగా ఉండాలి. ఎట్లా సంతోషించేవారిగా ఉండాలి అని అంటే ప్రభువునందు సంతోషించేవారిగా ఉండాలి, వాక్యమునందు సంతోషించేవారిగా ఉండాలి, ఇట్లాగా దేవుని యందు సంతోషించేవారిగా ఉండాలి. కానీ లోకంలో ప్రతి మానవుడు ఏం వెతుక్కుంటూ ఉన్నాడు అనంటే ఈ లోక సంబంధమైనటువంటి వాటిలోనే వారి యొక్క సంతోషాన్ని వెతుకుతూ ఉన్నారు.
ఈ లోక సంబంధమైనటువంటి సంతోషం పరిపూర్ణం కాదు, శాశ్వతము కూడా కాదు. కానీ పరసంబంధమైనటువంటిది, దేవుని సంబంధమైనటువంటి సంతోషం యుగయుగములో నిలుస్తుంది. అది శాశ్వతంగా మనతోనే ఉండిపోతూ ఉంది. అందుకనే గలత తెసలోనికలు రాసినటువంటి మొదటి పత్రికలో ఐదవ అధ్యాయం పదహారవ వచనంలో భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి అని అంటాడు. ఎల్లప్పుడూ కూడా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడం మనకి ఎట్లా సాధ్యం? కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో మనం సంతోషంగా ఉండగలమా? వేదనలు, వ్యాధులు వచ్చినప్పుడు మనం సంతోషంగా ఉండగలమా? అంటే బైబిల్ గ్రంథంలో ఈ శిష్యులు సంతోషంగా ఉండడము ఎట్లాగో, ప్రభువులో ఆనందించడం ఎట్లాగో వాళ్ళు నేర్చుకున్నారు పిల్లరా. వారిని చెరసాలలో వేసినప్పుడు అది మహా ఆనందముగా ఎంచుకున్నారట. ప్రభువు వలన వారు ప్రభు నామం యొక్క నిమిత్తమై వారు నిందించబడినప్పుడు అది సంతోషంగా ఎంచుకున్నారట. వారు కొరడాలతో కట్టుబడుతూ ఉన్నప్పుడు సంతోషంగా ఎంచుకున్నారట. వారు క్రీస్తు కొరకు శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమలన్నీ కూడా సంతోషంగా ఎంచుకున్నారట. ఎందుకని సంతోషంగా ఎంచుకోవాలి అని అంటే యేసు ప్రభు మాట్లాడుతూ ఆయన అంటారు, ఇప్పుడు దేవుని పిల్లలరా, ఎందుకనంటే ఇదిగో సంతోషించండి, మీ ఫలము పరలోక రాజ్యములో అధికమవుతుంది అని అంటాడు. ఈ మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చదువుకోగలిగితే ఏమండి, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది అన్నాడు. ఎందుకని? ఎందుకనంటే దేవుని నామము నిమిత్తమై మనము నిందించబడినప్పుడు, బాధించబడినప్పుడు, చెరసాలలు వేయబడినప్పుడు పరలోక రాజ్యములో ఉందట మనకు ఫలం. అక్కడ ఇక్కడ ఎంత శ్రమ పడుతూ ఉన్నామో, ఇక్కడ ఎన్ని శ్రమలు ప్రభు కొరకు అనుభవిస్తూ ఉన్నామో అంతకంటే వెయ్యి రెట్లు ప్రతిఫలము మనకు పరలోక రాజ్యంలో ఉంటుందట. అందుకని ఈ శ్రమల వల్ల నేను అత్యధికమైనటువంటి మంచి ప్రతిఫలాన్ని పరలోక రాజ్యంలో నేను పొందుకోబోతూ ఉన్నాననే ఉద్దేశంతో మనం సంతోషించాలట ప్రియులారా. చూడండి, ఏదైనా మనకు రాబోయేటువంటి ఆస్తుల గురించి కానీ, వెండి బంగారాల గురించి కానీ, పదవుల గురించి కానీ మనం ఎంత ఆతృత కలిగి సంతోషంతో మనము చూడండి నిరీక్షణతో ఎదురు చూస్తామో అంతకంటే గొప్ప ఆనందంతోనట ఈ భూమి మీద మనం అనుభవించేటువంటి శ్రమలలో, క్రీస్తు కొరకైనటువంటి శ్రమల్లో మనం సంతోషించాలంటే ప్రియులారా. కానీ మనము చిన్న శ్రమ వచ్చినా తట్టుకోలేనటువంటి పరిస్థితి అయిపోతూ ఉంది. ఒకవేళ సంఘములు ఎవరన్నా ఏదైనా అన్నారనుకోండి, మన క్రైస్తవ సహోదరులు ఏదైనా అన్నారనుకోండి, ఇంకా సంఘాన్ని విడిచిపెట్టి వేరే సంఘానికి వెళ్ళిపోవడం, మరలా పాస్టర్ గారి మీద నిందలు వేసేయడం, ఆ సంఘాన్ని మరలా చెడ్డగా ప్రచారం చేయటం, ఏముంది ఇట్లాగా. ఈ విధంగా మనం చూస్తే మనం ఆత్మ సంబంధమైన వారమా, లేక శారీరక సంబంధమైనటువంటి వారమా? ఇట్లాగ మనము ఆలోచన చేసుకోవాలి ప్రియులారా. వారి క్రియల వలన, వారి ఫలముల వలన వారు ఆత్మ సంబంధమైన వారా లేక శారీర సంబంధమైనటువంటి వారా అనేది తెలుస్తుందని చెప్తున్నాడు. కాబట్టి మనం ఆత్మ సంబంధమైన వారమైతే మొదట ప్రేమ, రెండవది ఇక్కడ సంతోషము అనేది చెప్తున్నాడు. ఒకవేళ మనం ఆత్మ సంబంధమైన వారమైతే ఏదైనా ఏమంటే శ్రమలు వచ్చినాయి అనుకోండి, ఓకే దేవుడు అనుమతించాడేమో మన జీవితంలోనికి, ఆ శ్రమల మూలంగా నేనేదో గొప్ప ప్రతిఫలాన్ని పొందబోతా ఉన్నానని ఆ శ్రమలను కూడా సంతోషంగా మన జీవితంలోనికి ఆహ్వానించట, మనం ప్రార్థించినప్పుడు ఆ శ్రమలను తట్టుకుని జయించగలిగే శక్తి కోసం ప్రభువుని అడగాలట. ప్రభువు కూడానటండి, మనము ఎంతనైతే శోధనను అనుభవించగలుగుతున్నామో అంతకు మించినటువంటిది రాకోకుండా దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడట. ఎంతైతే మనం మన సామర్థ్యం కొలది అనుభవించగలమో, శ్రమలను తట్టుకోగలమో దానికి మాత్రమే అనుమతిస్తాడట దేవుడు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటిని కూడా ఇవి ఒకవేళ నా జీవితంలో ఏదో మేలు కలిగించటానికి, ఏమంటే కీడు వెనుక మేలు ఉంటుందని మనం అనుకుంటూ ఉంటాం కదా. దేవుని యొక్క వాక్యం కూడా ప్రభువు చెప్తూ ఉన్నారు కదా, కీడు వెనుక మేలుందన్నట్టుగా ఈ కీడు ఎందుకు వచ్చింది అని అంటే ముందున్నటువంటి నా గొప్ప మేలు కొరకే అని మనం దాన్ని స్వాగతించి సంతోషంగా ప్రిల్లరా అందులో ప్రభువునందు కొనసాగాలని వాక్యంలో ప్రభు చెప్తా ఉన్నాడు ప్రిల్లరా. ఇక్కడ ఈ ఈ ఎల్లప్పుడూ ప్రభువులో ఉండేటువంటి సంతోషం మనకు శాశ్వతము ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్య సంబంధమైన, ఆరాధన సంబంధమైన, దేవుని మందిర సంబంధమైనటువంటి ఏ గొప్ప అవకాశం వచ్చినా దాన్ని మనం సద్వినియోగం చేసుకుని ప్రభునందు సంతోషించాలి. అసలు ఏ రూపంలోనైనా ప్రభునందు సంతోషించడం అనేది మన జీవితానికి మనము అలవాటు చేసుకోవాలి ప్రిల్లరా. అదే వాక్యాన్ని ఇక్కడ వాక్యంలో ప్రభు చెప్తా ఉన్నాడు. ఏమండి, దేవుని యొక్క వాక్యంలో కీర్తనకారుడు అంటాడు, నేను దేవుని యొక్క వాక్యమునందు సంతోషిస్తూ ఉన్నాను అన్నాడు. అంటే మనం వాక్యములో సంతోషించడం నేర్చుకోవాలి. ఈ రోజున దేవుని యొక్క వాక్యం కంటే పిట్ట కథలు, లేదంటే పిల్లి కథలు, పుట్ట కథలు ఇట్లా చెప్తే వాటిలో నవ్వుకోవడం, ఆనందించడం ఇలాగ అలవాటైపోయింది ప్రజలకు ప్రియులారా. నిజమైనటువంటి వాక్యము ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని గద్దించి గర్జించి చెప్తా ఉంటే ఆ వాక్యానికి వాల్యూ లేకుండా పోతూ ఉంది. ఆ వాక్యాన్ని ఎవరు సరిగా అర్థం చేసుకోకపోగా దానిని ప్రియులారా ఎవరో సరైనటువంటి విధానంతో అవగాహన చేసుకోలేకపోతున్నారు, దాన్ని తీసుకోలేకపోతున్నారు, దాన్ని పాజిటివ్గా స్వీకరించలేకపోతూ ఉన్నారు ప్రియులారా. ఏం చెప్పాడు అన్నట్టుగా ఉంటా ఉంది. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఏమని ప్రభు చెప్తున్నాడు, వాక్యములో సంతోషించండి. ఏమంటే కీర్తనకారుడు మొదటి కీర్తనలో ఆయన అంటాడు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని చదవటం వలన దివారాత్రులు కూడా సంతోషించవచ్చట, దివారాత్రులు కూడా దాని యందు ఆనందించవచ్చట. దేవుని యొక్క వాక్యం చదవటం వల్ల, దేవుని యొక్క వాక్యం వినడం వల్ల, దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవడం వల్ల. ఈ రోజున ప్రజలకి దేవుని యొక్క వాక్యం నేర్చుకునేంత తీరిక లేదండి, దేవుని యొక్క వాక్యం వినేంత తీరిక లేదు, బైబిల్ చదివేంత తీరిక కూడా లేదండి. పొద్దున్నే లేవగానే ఆ క్యాలెండర్లో కనిపించేటువంటి ఆ వాక్యం ఆ రోజు ఆ డేటు ప్రకారంగా అక్కడ ఏం రాయబడి ఉందో అది చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, వెళ్ళిపోవడం పనుల నిమిత్తమై. అలాగండి దేవుని యొక్క వాక్యం అనుదినము కూడా వాక్య గ్రంథమును దేవుడు మనకిచ్చాడు. ఏమండి, దానికోసం కనీసం ఒక పది నిమిషాలు కేటాయించి అందులో ఐదు నిమిషాల వాక్యం చదివి ఐదు నిమిషాలు నువ్వు ప్రార్థన చేసినా దానికి తగినటువంటి మంచి ప్రతిఫలాన్ని నువ్వు పొందుకుంటావు. దానిని బట్టి నీలో మంచి క్రియలు, ఆత్మ సంబంధమైనటువంటి క్రియలు ఏర్పడే ఒక గొప్ప అవకాశం ఉంది. అందుకనే దేవుని ధర్మశాస్త్రమును దివారాత్రులు చదువుతూ దాని యందు ఆనందించేవాడు ధన్యుడు అని అన్నాడు ప్రభు. ఎందుకనంటే అతను ఆత్మఫలాన్ని కలిగి ఉన్నాడు కనుక ధన్యుడు. పుర్లరా, ఆత్మఫలాన్ని కలిగి ఉన్నాడు కనుక దేవుడు అంగీకరిస్తాడు. అందుకని నాన్న దేవుని యొక్క వాక్య గ్రంథంలో మనల్ని ఆత్మఫలములు కలిగి ఉండమని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎల్లప్పుడూ సంతోషించడం, సంతోషం కూడా దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప వరం పుర్లరా. మనం బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో, శోధనలో ఎలాంటి పరిస్థితులు వచ్చినా వాటిని మనం సంతోషంగా అనుభవిస్తూ, సంతోషంగా వాటిని స్వీకరిస్తూ, నాకు ఒక గొప్ప మేలు దాగి ఉంది కనుక నాకు ఈ కష్టాలు శ్రమలని వాటిని స్వీకరించగలిగితే నీ జీవితంలో నీకంటే గొప్ప ధన్యులు లోకంలో మరొకరు ఉండరు అని వాక్యంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. చూసారా, ఇక్కడ ప్రభునందు సంతోషించడం మనం నేర్చుకోవాలి. దేవుని యొక్క వాక్యమునందు సంతోషించడం మనం నేర్చుకోవాలి ప్రియులారా. ఈ రోజున చాలా సంఘాలలో వాక్యం కరువైపోతూ ఉంది. చాలా చోట్ల అసలు వాక్యమే లేకోకుండా పోతూ ఉంది. వాక్యాన్ని వక్రీకరించి తప్పుడు కోణంలో అపార్థాలతో కూడినటువంటి వాక్య సందేశాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. చాలా చాలా చూడండి, ఈ రోజున మనము చాలా సంఘాల్లో లేదంటే చాలా క్రైస్తవుల దగ్గర మనం చూసినప్పుడు ఆ క్రైస్తవులు దేవుని యొక్క వాక్యానికి కాక ఆ దేవుని యొక్క వాక్యములో నుండి వక్రీకరించి చెప్పేటువంటి నవ్వుకునే ఆ ఏవైతే జోక్స్ ఉంటాయో, లేదనంటే అక్కడ అట్రాక్షన్గా ఉండేటువంటి బోధలు ఏవైతే ఉంటాయో, హడావుడి చేసేటువంటి బోధలు ఏవైతే ఉంటాయో అక్కడికి ప్రజలు తండోపతండాలుగా వెళుతూ ఉన్నారే తప్ప ఇది వాక్యమా కాదా, వాక్యములో ఉన్నామా లేదా, ఈ వాక్యాన్ని బట్టి మనం సంతోషిస్తున్నామా, లోక సంబంధమైనటువంటి మాటల్లో పడిపోయి అసలు వాక్యాన్ని విడిచిపెట్టి మనము శరీరానుసారులమై ఆ ప్రవర్తిస్తున్నామా అని ఎవరికెవరు పరిశీలన అయితే చేసుకోవట్లేదు ప్రియులారా. ఏదో వింటున్నాం, అయిపోయింది ఏదైతేనో. ఏమండి, ఈ రోజున వాక్యానికి కరువు లేదండి. దేవుని యొక్క వాక్యం యూట్యూబుల ద్వారా, సోషల్ మీడియాల ద్వారా, ఏమండి బహిరంగ సభల ద్వారా దేవుడు తన వాక్యాన్ని మన యొద్దకు పంపించేస్తూనే ఉన్నాడు ధారాళంగా. ఎందుకంటే ఇది కృపకాలం. కృపకాలం కనుక మనము ఈ దేవుని యొక్క వాక్యం ధారాళంగా మనకు అందుతూ ఉంది. కానీ చూడండి, సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఎంతమంది దేవుని యొక్క వాక్యాన్ని వీక్షించే వీక్షకులు ఉన్నారు? ఏదైనా చూడండి, ఈ దేవుని యొక్క వాక్యానికి వచ్చేటువంటి వ్యూస్ చాలా తక్కువగా ఉంటాయి. అందులో ఎవరికీ సంతోషం లేదు. దేవుని యొక్క వాక్యం విందాం, ఆ వాక్యం ద్వారా మనం ఏదో బలాన్ని పొందుకుందాం, ఆ వాక్యం ద్వారా దేవునికి దగ్గర అవుదాం, ఆత్మీయంగా మనము మన యొక్క ఏదైతే ఆత్మ సంబంధమైన క్రియలు ఉన్నాయో వాటిని కొంచెం ఇంకా ఏమైనా డెవలప్ చేసుకుందాం అనేటువంటి ఆలోచన లేదండి.
ఆ యూట్యూబ్లో మనం అట్లా స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. వెళ్ళిపోయి ఏదైనా మనకు నచ్చేటువంటి వీడియో ఇంట్రెస్టింగ్గా కనబడేటువంటి పోస్ట్ ఏదైనా కనపడితే వెంటనే దాని మీద క్లిక్ చేస్తాం, ఏంటి ఇలా ఉంది అని చెప్పి. దేవుని యొక్క వాక్యం మీద అంత ఆసక్తి చూపించు. మరి దేవుని యొక్క వాక్యములో నువ్వు సంతోషించలేనప్పుడు నువ్వు ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తి ఎట్లాగవుతావు అని దేవుడు ప్రశ్నిస్తే మనం ఏం సమాధానం చెప్తామో ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యమునందు ఏ రూపంలో అవకాశం వచ్చినా, దేవుని సంబంధమైనటువంటి ఏ రూపంలో మనకి అవకాశం వచ్చినా దాన్ని సద్వినియోగం చేసుకుని దాంట్లో సంతోషించడం మనం నేర్చుకోవాలి. కీర్తనకారుడు అంటాడు నూట ఇరవై ఒకటవ కీర్తన ఒకటవ చరణంలో, యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అన్నప్పుడు ఆహా నేను ఎంతో సంతోషించానంటాడు కీర్తనకారుడు. ఎంత అద్భుతమైన సంగతి అని. దేవుని మందిరం అంటే ఇష్టమంట, దేవుని మందిరం అంటే సంతోషం పొంగుకొచ్చేస్తుందట. ఆహా దేవుని మందిరంలో ఉండే సంతోషం మనకి ఇంకెక్కడ దొరుకుతుంది అని ఆనందంతో పరిగెత్తుకుని వస్తానని భక్తుడైనటువంటి కీర్తనకారుడు చెప్తున్నాడు. ఈ రోజున దేవుని మందిరం అంటే ఎంతమందికి సంతోషం ఉంది, దేవుని మందిరములో సంతోషించేవారు ఎంతమంది ఉన్నారు ప్రియులారా. ఈ రోజున ఎప్పుడో మనము ఆరాధన ప్రారంభిస్తే ఆరాధన ప్రారంభించినటువంటి దాదాపు గంట గంటన్నర వరకు ప్రజలకు ఆసక్తి ఉండలేదు, దేవుని మందిరానికి వెళ్ళాలనేటువంటి ఆసక్తి లేదు. ఇది నాన్న ఏమండి. కాబట్టి ఇక్కడ దేవుని మందిరము అంటే చాలా సంతోషించాడటండి బైబిల్ గ్రంథంలో భక్తుడైనటువంటి కీర్తనకారుడు. ఎందుకు అనంటే దేవునితో గడిపే సమయం అది, దేవునికి మనకున్నటువంటి సమస్యలన్నీ చెప్పుకునే సమయం అది, ప్రభువుని మహిమపరిచే సమయం అది, ప్రభువుతో గడిపే సమయం అది, ప్రభువునందు ఆనందించే సమయం అది, ప్రభువు దగ్గర ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను నేర్చుకుండే ఒక గొప్ప సమయం అది ప్రియులారా. అందుకనే భక్తుడైనటువంటి ఈ కీర్తనకారుడు నేను ప్రభువులో సంతోషించాలి అని అనుకుంటా ఉన్నాను, కాబట్టి నేను దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరంలో నాకు సంతోషం ఉందని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజున దేవుని మందిరంలో గొప్ప సంతోషం ఉందండి. దేవుని మందిరానికి వెళితే సంతోషించేవారు కావాలండి. దేవుడు అదే చెప్తా ఉన్నాడు ఇది నాన్న. అప్పుడు కదా మనము ఆత్మ సంబంధమైనటువంటి వారమని దేవుడు నిర్ధారణ చేసేది. అప్పుడు కదా దేవుడు మనల్ని మీరు ఆత్మ సంబంధమైన వారని మనల్ని ఆత్మ సంబంధమైనటువంటి వారి యొక్క లిస్టులో మనల్ని చేర్చేది ప్రియులారా. అయితే వాక్యంలో జనులు ఎవరైనా సరే ఇదిగోను పరలోక రాజ్యం వెళ్ళే ఆ మందిరానికి వెళదాం మనము అన్నప్పుడు ప్రియులారా, భక్తుడైనటువంటి దావీదు చాలా సంతోషించాడట, చాలా ఆనందించాడట. ఈ రోజున దేవుని మందిరంలో సంతోషించేవారంగా, దేవుని మందిరం అంటే ఆనందించేవారంగా, దేవుని మందిరం అని అంటే గొప్పగా మనము ప్రియులారా దేవుని ఘనపరిచే మందిరమని మనం సంతోషించే వారంగా ఉండాలని వాక్యంలో భక్తుడైనటువంటి కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎల్లప్పుడూ సంతోషించాలి అని అంటే మనం బైబిల్ చదువుతూ ఉండాలి, మందిరానికి వెళుతూ ఉండాలి, దేవుని కార్యాల్లో మనం అవకాశం దొరికినప్పుడల్లా మనము పాలు పొందుతూ ఉండాలి. అప్పుడు ఆ సంతోషం మన యందు పరిపూర్ణమయ్యే అవకాశం ఉంటుంది ప్రియులారా. దేవుని యందు సంతోషించటం అని అంటే మన ఆత్మీయ జీవితానికి మనం సాధన చేయాలండి. మన ఆత్మీయ జీవితానికి సాధన చేయాలి ప్రియులారా. ఏదైనా పని నేర్చుకుంటే నేర్చుకోవాలి, మనం పని కావాలి అంటే నేర్చుకోవాలి. ఆ పని ఒక రోజు రెండు రోజులు తేలికైన పనులు అయితే ఒక రోజులో వచ్చేస్తాయి, కొంచెం కష్టమైన పనులు ఓ రెండు రోజులు మూడు రోజులు, అతి కష్టమైన పనులు సంవత్సరాల కొలది నేర్చుకోవాలి కదండి, నెలల కొలది నేర్చుకోవాలి, సంవత్సరాల కొలది కొన్ని పనులు నేర్చుకోవాలి. అలాగే జీవితకాలానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. జీవితకాలం అంతా ప్రభు పాదాల దగ్గర వాక్యము నేర్చుకుంటూ మనం ఆ వాక్యం నందు ఆనందించాలి. దేవుని మందిరంలో దేవుని యందు ఆనందించాలి ప్రియులారా. ఏమండి, చప్పట్లు కొడుతూ దేవుని యందు ఆనందించాలి, పాటలు పాడుతూ దేవుని యందు ఆనందించాలి, స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ఆరాధనలో దేవుని యొక్క వాక్యాన్ని వింటూ మనం ఇలాగ దేవుని యందు ఆనందించాలి. వాక్యంలో భక్తుడైనటువంటి కీర్తనకారుడు అంటాడు, మరలా నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ చరణంలో చదువుకుంటే, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు గనక మనం సంతోషభరితులమైతిమి అని అంటాడు. అంటే దేవుడు మన కొరకు గొప్ప కార్యాలు చేశాడు గనక మనం సంతోషించాలి. ఏమండి, దేవుని కార్యములు యందు సంతోషించాలి. దేవుని కార్యములు యందు, దేవుని యొక్క నామ మహిమార్థమై దేవుడు మనకి ఎన్నో గొప్ప కార్యాలు చేయబోతా ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేయ ఇంకా చేయాలని ఆయన అనుకుంటూ ఉన్నాడు. అయితే మనం ప్రభు కార్యాలు యందు సంతోషించాలి. ఈ రోజున మనవంతు ప్రయత్నాలు మనం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. ప్రభు కార్యాలు యందు ఎవరూ పెద్దగా ఆసక్తి చూపట్లేదటండి. అందుకనే కొరింథీ పత్రికలో భక్తుడైనటువంటి పౌలు అంటాడు, అందరూ సొంత కార్యాలనే చూసుకుంటున్నారు, దేవుని కార్యాలను ఎవరు చూస్తున్నారండి? దేవుని కార్యాలు చేద్దాం, దేవుని కార్యాల్లో పాలు పొందుదాం, దేవుని కొరకు మనం ఏదైనా చేద్దాం అనేటువంటి ఆసక్తి ఎంతమందిలో ఉంది ప్రియులారా? ఈ రోజున మనలో కూడా అది కనపడట్లేదేమో. పరీక్షించుకోవాలి మనం. దేవుని యందు సంతోషించకపోతే నీలో ఒక ఆత్మీయ ఫలం లోపించినట్టే, అంటే నువ్వు ఇంకా పరిపూర్ణం చేయబడలేదు, నీలో లోటు కనపడుతూ ఉంది, ఆత్మీయ లోటు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటూ ఉన్నటువంటి మనం ప్రియులారా ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషించేవారుగా ఉంటేనే మన ఆత్మీయ ఫలంలో రెండోదైనటువంటి ఆ యొక్క సంతోషం మనలో పరిపూర్ణమైనప్పుడు సంతోషించటం అని అంటే దేవుని యొక్క వాక్యమునందు సంతోషించాలి, దేవుని మందిరమునందు సంతోషించాలి, దేవుని కార్యముల యందు సంతోషించాలి, దేవుని యొక్క వాక్యాన్ని నిరంతరము కూడా ప్రతి దినము చదువుట యందు ఆనందించాలి. శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు మనము ఆ వాటిని సంతోషంగా మన హృదయంలోనికి ఆహ్వానించి, మనలోనికి ఆహ్వానించి వాటిని ప్రియులారా సంతోషంగా భరిస్తూ ముందున్నటువంటి మేలుడు పొందుకోవడానికి మనం సంతోషంతో సాగిపోవాలి. భక్తుడు అంటాడు, నిరీక్షణ యందు సంతోషం గలవారై ఉండండి అని అంటాడు. అంటే ఎదురు చూడడం, ప్రభు కార్యాల కొరకు, ప్రభు యొక్క వాక్య సందేశాల కొరకు, దేవుని మందిరములో సంతోషించే ఆ రోజుల కొరకు, అలాగే పరలోక రాజ్యంలో మనము ప్రియులారా చేరే వరకు పరలోక రాజ్యం ఉందని నమ్ముచు మనం సంతోషంతో మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలట. అందుకని పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని, నేను నా పరుగును కడముట్టించి తిని, ఇక నా కొరకు ఒక నీతి కిరీటం ఉందని చెప్తాడు. చూసారా ఎంత కాన్ఫిడెన్స్ ప్రియులారా. ఈ రోజున ఆ కాన్ఫిడెన్స్ మనలో ఉండాలి అని అంటే ప్రభునందు ఆనందించడం, సంతోషించడం.
మనం నేర్చుకోవాలని వాక్యములో నుండి నేను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులారా, ఆత్మీయ ఫలములలో రెండవదైనటువంటిది సంతోషం. ఈ సంతోషం మనలో ఉంటే అప్పుడు మనము సంతోషము అనేటువంటి ఆత్మీయ ఫలము ద్వారా మనము ఆత్మ సంబంధమైన వారమని దేవుడు ఆయన సాక్ష్యం ఇవ్వబోతూ ఉన్నాడు. గనుక ఆత్మ సంబంధమైనటువంటి సంతోషంతో సాగిపోవాలని ప్రభునామాన ప్రేమతో నేను తెలియచేస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మహోన్నతుడా, కృపయు కనికరములు కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉన్నారు. ఈ వాక్యం అంతా మా జీవితాల్లో నీరు కట్టి ఫలింపచేయమని, వినువారెల్లరూ ఆత్మీయ మేలు పొందినట్లు, ఈ ప్రేమ సంతోషము అనేటువంటి వాటితో నిండుకున్నట్లు, మేము ఆత్మ సంబంధవారమై నాయన మేము జీవించినట్లు కృప చూపెట్టమని యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను మా తండ్రి, ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క శాశ్వత కృప సదాకాలం మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.